Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తన పరిశుద్ధ లేఖనాలలో రాయించినటువంటి మాటలను మనము చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ రాయబడినటువంటి మాటలను మనము చూసినప్పుడు భూమియు దాని సంపూర్ణతయు ఆయనే కలుగచేసెను అని రాయబడింది. భూమి, భూమి మీద ఉన్న సమస్తము సంపూర్ణత అంటే ఆయన కలుగు చేసి ఆయన నిర్మించాడు. తర్వాత ఆయన నిర్మించిన ఈ నిర్మాణంలో ఆయన కలుగజేసినటువంటి ఈ సమస్తం మీద మానవుడికి అధికారం ఇచ్చాడు దేవుడు. చూడండి, ఇరవై నాలుగో కీర్తనలో మొదటి నుండి ఒక మూడు లేదంటే నాలుగు చరణాలు మనం చూస్తే అక్కడ రాయబడిన మాటలు ఏమిటయ్యా అంటే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవే యెహోవాయి. ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరిచెను. ఏంటంట? భూమియు దాని సంపూర్ణతయు లోకముయు దాని నివాసులు యెహోవాయే. ఎవరి అంటే యెహోవా, యెహోవాయి. ఇది ఎవరిది? ఇదంతంటే యెహోవాది, యెహోవాయి. ఏమండి? ఇంకా అంటాడు, ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దానిని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలములలో నిలవదగిన వాడు ఎవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ రాయబడినటువంటి మాటలు, దేవుడు నిర్మించినటువంటి నిర్మాణం సమస్తము ఆయనదే. ఆయన పరిశుద్ధ పర్వతంకి ఎక్కదగిన వారు ఉన్నారు కొంతమంది. ఆ పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవరు అంటే, ఒకటి ఏం చేయాలో తెలుసా? వ్యర్థమైన దాని మీద మనసు పెట్టక. ఏమండి? ఆయన పరిశుద్ధ స్థలములోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు నిర్దోషమైన చేతులను శుద్ధమైనటువంటి హృదయము కలిగిన వాడే. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగిన వాడు ఆయన పరిశు.